ఓం శాంతి. 11-4-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతుంది. మీరు ఇంటికి వాపస్ వెళ్ళాలి కనుక ఈ ప్రపంచంపై మమకారాన్ని తీసేయండి. ఇంటిని, క్రొత్త రాజ్యాన్ని స్మృతి చేయండి. ప్రశ్న: దానానికి మహత్వం ఎప్పుడు ఉంటుంది? దాని ఫలితం ఏ పిల్లలకు ప్రాప్తిస్తుంది? జవాబు: దానం చేసిన వస్తువుపై ఎలాంటి మమత్వము లేనప్పుడు ఆ దానానికి మహత్వం ఉంటుంది. దానం చేసిన తర్వాత అది మళ్ళీ గుర్తుకు వస్తే ఆ దానానికి ప్రతిఫలం ఉండదు. నేను ఇచ్చాను అనుకుంటే ఇతరులకు చెప్పినా దానానికి ప్రతిఫలం ఉండదు. మనుషులు మరుసటి జన్మ కొరకు దానం చేస్తారు కనుక ఈ జన్మలో మీ వద్ద ఏమేం ఉన్నాయో వాటన్నింటిపై మమకారాన్ని సమాప్తం చేయండి. నిమిత్తంగా ఉండి సంభాళించండి. ఇక్కడ మీరు ఈశ్వరీయ సేవలో ఉపయోగిస్తే, హాస్పిటల్ మరియు కాలేజీ తెరిస్తే దాని ద్వారా అనేక మందికి కళ్యాణం జరుగుతుంది. దానికి ప్రతిఫలంగా 21 జన్మలకు ఫలితం లభిస్తుంది. ఓం శాంతి. పిల్లలకు తమ ఇల్లు, తమ రాజధాని గుర్తు ఉందా? ఇక్కడ కూర్చున్నప్పుడు బాహ్యంలోని ఇంటి వ్యవహారాలు, ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు మొదలైనవేవి గుర్తుకు రాకూడదు. ఇంటి స్మృతి మాత్రమే ఉండాలి పరంధామం గురించి. ఇప్పుడు ఈ పాత ప్రపంచం నుండి క్రొత్త ప్రపంచంలోకి తిరిగి రావాలి. ఈ పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది. అగ్నిలో ఇదంతా స్వాహ అయిపోతుంది. ఈ కళ్ళతో చూసేదంతా అంటే బంధువులు, మిత్రులు మొదలైన వారందరూ సమాప్తం అవుతారు. తండ్రి ఒక్కరు మాత్రమే ఈ జ్ఞానాన్ని ఆత్మలకు అర్థం చేయిస్తారు. పిల్లలు ఇప్పుడు వాపస్ మీ ఇంటికి రావాలి. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతుంది. ఇది 5000 సంవత్సరాల చక్రం. ప్రపంచం సదా ఉండనే ఉంది, కానీ అది ఒక్క చక్రం పూర్తిగా తిరిగేందుకు 5000 సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ ఉన్న ఆత్మలంతా వాపస్ వెళ్ళిపోతారు. ఈ పాత ప్రపంచమే సమాప్తమైపోతుంది. బాబా చాలా మంచి రీతిగా ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తారు. కొంతమంది దురదృష్టవంతులు తమ ఆస్తిని అనవసరంగా పోగొట్టుకుంటారు. భక్తి మార్గంలో దాన పుణ్యాలు చేస్తారు కదా. కొంతమంది ధర్మశాలలు కట్టిస్తారు, కొంతమంది హాస్పిటల్స్ నిర్మిస్తారు. దీనికి ఫలితం మరుసటి జన్మలో లభిస్తుంది అని భావిస్తారు. ఏ ఆశ లేకుండా అనాసక్తంగా ఎవ్వరు ఏ దానము చెయ్యరు. అలా జరగదు. చాలామంది మాకే కోరిక లేదు అని అంటారు, కానీ ఫలం తప్పకుండా లభిస్తుంది. ఎవరి వద్దనైనా ధనం ఉంది అనుకోండి, దానిని ధర్మం చేస్తే మాకు మరుసటి జన్మలో ఫలితం లభిస్తుంది అని వారి బుద్ధిలో ఉంటుంది.
ఇది మా వస్తువు అని మమకారం ఉంటే అక్కడ ఫలం లభించదు. దానము మరుసటి జన్మ కొరకే చేస్తారు. మరుసటి జన్మలో లభిస్తుంది అని తెలిసి దానిపై ఈ జన్మలో మమకారం ఎందుకు ఉంచాలి? కనుక ట్రస్టీగా నిర్వహిస్తే మమకారం తొలగిపోతుంది. కొంతమంది మంచి ధనవంతుల ఇంటిలో జన్మిస్తే వారు పూర్వజన్మలో మంచి కర్మలు చేశారని అంటారు. కొంతమంది రాజా రాణుల వద్ద జన్మ తీసుకుంటారు, ఎందుకంటే దాన ధర్మాలు చేసి ఉంటారు. అయితే అది ఒక్క జన్మకు మాత్రమే. ఇప్పుడైతే మీరు ఈ చదువు చదువుకుంటూ ఉన్నారు. ఈ చదువు ద్వారా మేము ఇలా తయారవ్వాలి అని మీకు తెలుసు. కనుక దైవీ గుణాలు ధారణ చేయాలి. ఇక్కడ దానం చేసిన దానితో ఈ ఆత్మిక విశ్వవిద్యాలయము, ఆత్మిక హాస్పిటల్స్ తెరవబడతాయి. దానము చేసిన వాటిపై మమకారం తొలగించి వేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో 21 జన్మలకు తండ్రి నుండి తీసుకుంటాము అని మీకు తెలుసు. తండ్రి ఈ ఇల్లు మొదలైనవి కట్టిస్తారు. ఇది తాత్కాలికం. లేకుంటే ఇంతమంది పిల్లలు ఎక్కడ ఉంటారు? అంతా శివబాబాకి ఇచ్చేస్తారు. శివబాబా చాలా గొప్పవారు. వారు బ్రహ్మ ద్వారా ఈ పని చేయిస్తారు. శివబాబా రాజ్య పాలన చెయ్యరు. వారు ఇచ్చే దాత. వారికి ఎవ్వరిపై మమకారం ఉంటుంది? ఇప్పుడు తండ్రి శ్రీమతమునిస్తున్నారు. మృత్యు అతి సమీపంలో ఉంది. ఇంతకుముందు ఎవరికైనా దానం ఇస్తే మృత్యువు గురించి ఆలోచించేవారు కాదు. ఇప్పుడు బాబా వచ్చారు కనుక పాత ప్రపంచమంతా సమాప్తం అవ్వనున్నది. తండ్రి చెప్తున్నారు, ఈ పతిత ప్రపంచాన్ని సమాప్తం చేయడానికి నేను వచ్చా. ఈ రుద్ర యజ్ఞంలో పాత ప్రపంచమంతా స్వాహ అవ్వనున్నది. భవిష్యత్తు కొరకు ఏం చేసుకుంటారో అది నూతన ప్రపంచంలో లభిస్తుంది. లేకుంటే సర్వము ఇక్కడే సమాప్తం అవుతుంది. ఎవరో ఒకరు తినేస్తారు. ఈ రోజులలో మనుషులు అప్పులు కూడా ఇస్తారు. వినాశనమైతే అంతా సమాప్తమైపోతుంది. ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వరు. అప్పులు ఇచ్చినవి కూడా వాపస్ రావు. అంతా ఎలా పోతుంది? ఈరోజు బాగుంటారు, రేపు దివాలా తీస్తారు. ఎవరికి ధనం వాపస్ లభించదు. ఎవరికైనా ఇస్తే వారు మరణించారు అనుకోండి, వాపస్ ఎవరు ఇస్తారు? కనుక ఇప్పుడు ఏం చేయాలి? భారతదేశ 21 జన్మల కళ్యాణం కొరకు, 21 జన్మల స్వ కళ్యాణం కొరకు ఉపయోగించాలి. మీరు మీ కొరకే చేస్తారు. శ్రీమతమును అనుసరించి మనం ఉన్నత పదవి పొందుతాము అని మీకు తెలుసు. దాని వలన 21 జన్మలకు సుఖ శాంతులు లభిస్తాయి. దీనిని అవినాశి బాబా గారి ఆత్మిక హాస్పిటల్, ఆత్మిక యూనివర్సిటీ అని అంటారు. దీని ద్వారా ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము లభిస్తాయి. కొంతమందికి ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉండదు, కనుక సంతోషం ఉండదు. రెండు ఉంటే సంతోషం కూడా ఉంటుంది. తండ్రి మీకు 21 జన్మలకు రెండు ఇస్తారు. వాటిని 21 జన్మలకు జమ చేసుకోవాలి.
యుక్తులు రచించడం పిల్లల పని. తండ్రి వస్తూనే పేద పిల్లల భాగ్యం వికసిస్తుంది. తండ్రి పేదల పెన్నిది. ధనవంతుల భాగ్యంలో ఈ విషయాలే లేవు. ఈ సమయంలో భారతదేశం అన్నింటికంటే పేద దేశం. ఏదైతే సంపన్నంగా ఉండేదో అదే ఇప్పుడు పేదదైపోయింది. ఈ సమయంలో అందరూ పాపాత్ములే. పుణ్యాత్ములు ఎక్కడ ఉంటారో అక్కడ ఒక్క పాపాత్మ కూడా ఉండదు. అది సత్యుగం సతో ప్రధానమైనది, ఇది కలియుగం తమో ప్రధానమైనది. ఇప్పుడు మీరు సతో ప్రధానంగా ఎందుకు పురుషార్థం చేస్తున్నారు? తండ్రి పిల్లలైన మీకు స్మృతి కలిగిస్తున్నారు. ఇప్పుడు మేమే స్వర్గవాసులుగా ఉండే వారము అని తర్వాత 84 జన్మలు తీసుకున్నాము అని మీరు తెలుసుకున్నారు. 84 లక్షల యోనులు అనేది కేవలం వ్యర్థ ప్రలాపాలు. ఇన్ని జన్మలు జంతువుల యోనిలో ఉండి చివరిలో మనుష్య పదవి వచ్చిందా? ఇప్పుడు వాపస్ వెళ్ళాలా? ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, మృత్యు అతి సమీపంలో ఉంది. 40-50 వేల సంవత్సరాలు లేనే లేవు. మనుష్యులు పూర్తి గాఢాంధకారంలో ఉన్నారు. అందుకే రాతి బుద్ధి కలవారు అని అంటారు. ఇప్పుడు మీరు రాతి బుద్ధి నుండి పారస్ బుద్ధి కలవారిగా అవుతారు. ఈ విషయాలు సన్యాసులు మొదలైన వారెవ్వరూ తెలిపించలేరు. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి అని తండ్రి స్మృతినిప్పిస్తున్నారు. వీలైనంత ఎక్కువగా మీ బ్యాగేజ్ సామాగ్రి అంతా ట్రాన్స్ఫర్ చేయండి. బాబా ఇదంతా మీరు తీసుకోండి, మేము సత్యుగంలో 21 జన్మలకు పొందుకుంటాము అని అంటారు. ఈ బాబా కూడా దాన పుణ్యాలు చేస్తూ ఉండేవారు. దానం చేయడంలో చాలా ఆసక్తి ఉండేది. వ్యాపారస్తులు ఎవరైనా సరే వ్యాపారస్తులు 2 పైసాల భాగం ధర్మం కొరకు కేటాయిస్తారు. కానీ ఈ బాబా ఒక అనా కేటాయించేవారు. వ్యాపారస్తులలో తేడా ఉంటుంది దానం చేసే దాంట్లో. కానీ బ్రహ్మ బాబా మాత్రం 2 అనాలు 12 పైసలు కేటాయించేవారు. గడప వద్దకు ఎవరు వచ్చినా ఖాళీ చేతులతో వెళ్ళనిచ్చేవారు కాదు. ఇప్పుడు భగవంతుడే సన్ముఖంలోకి వచ్చారు. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. మనుషులు దాన పుణ్యాలు చేస్తూ చేస్తూ మరణిస్తారు. తర్వాత ఎక్కడ లభిస్తుంది? పవిత్రంగా అవ్వరు, తండ్రిపై ప్రీతి నుంచరు. యాదవులది కౌరవులది వినాశకాలంలో విపరీత బుద్ధి అని అర్థం చేయించారు. పాండవులది వినాశకాలంలో ప్రీతి బుద్ధి. యూరోప్ వాసులంతా యాదవులు. వారు మిజైల్స్ మొదలైనవి కనుగొంటూ ఉంటారు. శాస్త్రాలలో అయితే ఏవేవో విషయాలు వ్రాసేశారు. అనేక శాస్త్రాలు డ్రామా ప్లాన్ అనుసారంగా తయారై ఉన్నాయి. ఇందులో ప్రేరణ మొదలైన విషయాలు ఏవీ లేవు.
ప్రేరణ అనగా సంకల్పం. అయితే తండ్రి ప్రేరణతో పైనుండి చదివించరు. ఇతడు కూడా ఒక వ్యాపారస్తుడే. బ్రహ్మబాబా మంచి పేరు ప్రఖ్యాతులుండేవి అని చాలా గౌరవించేవారు అని తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. తండ్రి ప్రవేశిస్తూనే తిట్లు తినడం ప్రారంభమైపోయింది. శివబాబాను గురించి ఎవ్వరికీ తెలియదు కనుక వారిని తిట్టలేరు. అందరూ ఇతడినే తిట్టారు. నేను వెన్న తినలేదు అని కృష్ణుడు కూడా అన్నాడు కదా, అలాగే ఇతడు కూడా ఈ పనులన్నీ శివబాబావి, నేనేమీ చేయడం లేదు అని అంటాడు. వారు ఇంద్రజాలికులు, నేను కాదు. అనవసరంగా ఇతడిని తిడతారు. నేనెవరినైనా ఎత్తుకుపోయానా? మీరు పారిపోయి రండి అని నేను ఎవ్వరికీ చెప్పలేదు. నేను అక్కడ కరాచీలో ఉండినాను. అందరూ వారంతకు వారే అక్కడకు పారిపోయి వచ్చేశారు. ఊరికే నాపై దోషం ఆపాదించారు. ఎన్నో తిట్లు తినవలసి వచ్చింది. శాస్త్రాలలో ఏమేమో వ్రాసేశారు. ఇది మళ్ళీ జరుగుతుంది అని తండ్రి చెప్తున్నారు. ఇవన్నీ జ్ఞానానికి సంబంధించిన విషయాలు. మనుషులు ఎవ్వరి పని చేయలేరు. అది కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఉన్న రాజ్యంలో ఇంతమంది కన్యలు మాతలు ఎవరి వద్దనైనా కూర్చుంటే ఏమవుతుంది? అయినా ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. ఎవరి బంధువులైనా వస్తే వెంటనే తరిమేసేవారు. అయితే ఈ బాబా మీరు వీరికి నచ్చజెప్పి తీసుకెళ్ళండి, నేను వద్దు అని చెప్పను అని అనేవాడు. కానీ ఎవ్వరికి అంత ధైర్యం ఉండేది కాదు. తండ్రి శక్తి ఉండేది కదా. ఇదంతా క్రొత్తదేమీ కాదు, నథింగ్ న్యూ. ఇవన్నీ మళ్ళీ జరుగుతాయి. తిట్లు కూడా తినాల్సి వస్తుంది. ద్రౌపది విషయం కూడా ఉంది. వీరంతా ద్రౌపదులే, దుశ్శాసనులే. ఒక్కరి మాట కాదు. శాస్త్రాలలో ఈ వ్యర్థ మాటలన్నీ ఎవరు రాశారు? ఈ పాత్ర కూడా డ్రామాలో ఉంది అని తండ్రి చెప్తున్నారు. ఆత్మజ్ఞానం ఎవ్వరిలోనూ లేదు. పూర్తి దేహ అభిమానులుగా తయారై ఉన్నారు. దేహి అభిమానులుగా అవ్వడంలో చాలా శ్రమ ఉంది. రావణుడు పూర్తి ఉల్టాగా చేసేసాడు. ఇప్పుడు తండ్రి సుల్టాగా చేస్తారు. దేహి అభిమానులుగా అవ్వడం వలన నేను ఆత్మను, ఇది నా దేహం, శబ్దం చేసేందుకు నాకు ఒక వాయిద్యం. ఈ స్మృతి ఉండినా దైవీ గుణాలు కూడా అలవడతాయి. మీరెవ్వరికీ దుఃఖం ఇవ్వరాదు. ఈ లక్ష్మీనారాయణ రాజ్యం భారతదేశంలోనే ఉండేది. ఇది 5000 సంవత్సరాల నాటి విషయం. ఎవరైనా లక్షల సంవత్సరాలు అని చెప్తే వారు గాఢాంధకారంలో ఉన్నారు. డ్రామా అనుసారం సమయం పూర్తి అయినప్పుడు తండ్రి మళ్ళీ వచ్చారు. ఇప్పుడు నా శ్రీమతమును అనుసరించమని తండ్రి చెప్తున్నారు. మృత్యు అతి సమీపంలో ఉంది. లోపల ఉన్న ఆశలన్నీ అలాగే ఉండిపోతాయి. అందరూ తప్పకుండా మరణించాల్సిందే. ఇది అదే మహాభారత యుద్ధం. స్వకళ్యాణం ఎంత చేసుకుంటారో అంత మంచిది. లేకుంటే మీరు ఖాళీ చేతులతో వెళ్ళవలసి వస్తుంది. ప్రపంచంలోని వారంతా ఖాళీ చేతులతోనే వెళ్తారు. పిల్లలైన మీరు మాత్రమే చేతుల నిండా అనగా ధనవంతులై వెళ్తారు.
ఇవన్నీ అర్థం చేసుకునేందుకు చాలా విశాల బుద్ధి కలిగి ఉండాలి. ఎన్ని ధర్మాల మనుషులున్నారు, ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రను అభినయిస్తున్నారు. ఒకరి పాత్ర మరొకరి పాత్రతో కలవదు. ఎవరి రూపురేఖలు వారివే, లెక్కలేనన్ని రూపురేఖలు ఉన్నాయి. ఇదంతా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ఇవన్నీ అద్భుతమైన విషయాలు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలైన మనం 84 జన్మల చక్రంలో తిరుగుతాము. మనమంతా ఈ డ్రామాలో పాత్రధారులము. ఈ చక్రం నుండి మనం బయటపడలేము, మోక్షం పొందలేరు. అందుకు ప్రయత్నించడం కూడా వ్యర్థం. ఈ డ్రామాలో ఎవ్వరూ బయటకు వెళ్ళలేరు, క్రొత్తగా చేరలేరు. అలా జరగనే జరగదు. ఇంత జ్ఞానం ఎవరి బుద్ధిలోనూ ఉండజాలదు. రోజంతా ఈ జ్ఞాన విషయాలలో విహరిస్తూ ఉండండి. ఒక గడియ, అరగడియ ఇది స్మృతి చేస్తూ ఉండండి. పోను పోను సమయం పెంచుకుంటూ వెళ్ళండి. 8 గంటలు భలే స్థూల సేవ చేయండి. విశ్రాంతి కూడా తీసుకోండి. ఆత్మిక ప్రభుత్వానికి కూడా సమయం కేటాయించండి. యజ్ఞ సేవ చేయడం అనగా మీ సేవ మీరు చేసుకోవడం. ఇది గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం. స్మృతి యాత్రలో ఉండండి. జ్ఞానం ద్వారా ఉన్నత పదవి పొందుకోవాలి. స్మృతి చార్టు పూర్తిగా పెట్టండి. జ్ఞానము సహజమే. తండ్రి బుద్ధిలో నేను మనుష్య సృష్టికి బీజరూపుడను అని ఉంది. నాకు ఈ సృష్టి ఆది మధ్య అంత్యములు తెలుసు. మనం కూడా బాబా పిల్లలమే. సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో బాబా అర్థం చేయించారు. ఆ సంపాదనకు మీరు 8-10 గంటలు ఇస్తున్నారు కదా. మంచి గిరాకీ లభిస్తే రాత్రిపూట కూడా సంపాదనలో ఆవలింతలు రావు. అలా ఆవలిస్తే అలసిపోయినట్లు అర్థమవుతుంది. బుద్ధి ఎక్కడో బయట తిరుగుతూ ఉంటుంది. సెంటర్లలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పిల్లలైతే ఇతరులను గురించి ఆలోచించరో, తమ చదువులోని ఆనందంగా ఉంటారో సదా వారి ఉన్నతి జరుగుతూ ఉంటుంది. మీరు ఇతరుల చింతన చేస్తూ తమ పదవిని భ్రష్టం చేసుకోరాదు. చెడు వినకు, చెడు చూడకు. ఎవరైనా చెడుగా మాట్లాడితే ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయాలి. సదా మిమ్మల్ని మీరు చూసుకోవాలి, ఇతరులను కాదు. తమ చదువును వదలరాదు. చాలామంది అలుగుతారు, సెంటర్కు రావడం వదిలేస్తారు, మళ్ళీ కొంతకాలానికి వస్తారు. రాలేదు అంటే ఎక్కడికి వెళ్తారు? ఉండేది ఒకే పాఠశాల. మీ కాళ్లను మీరే గొడ్డలితో నరుక్కోకండి. మీరు మీ చదువులో మునిగి ఆనందంగా ఉండండి. చాలా సంతోషంగా ఉండాలి. భగవంతుడు చదివిస్తున్నారు, ఇంకేం కావాలి? భగవంతుడు మన తండ్రి, టీచరు, సద్గురువు, బుద్ధియోగము వారి ఒక్కరితోనే జోడించాలి. వారి ప్రపంచంలోని వారందరికీ నంబర్ 1 ప్రియతముడు. వారు మనలను విశ్వానికి నంబర్ 1 అధికారులుగా చేస్తున్నారు.
తండ్రి చెప్తున్నారు, మీ ఆత్మలు చాలా పతితమైపోయాయి, ఎగరలేవు, రెక్కలు తెగిపోయి ఉన్నాయి. రావణుడు అన్ని ఆత్మల రెక్కలను నరికేశాడు, వికారాలనేవి. శివబాబా చెప్తున్నారు, నేను తప్ప ఇతరులెవ్వరూ పావనంగా చేయలేరు. పాత్రధారులందరూ ఇక్కడే ఉన్నారు, వృద్ధి చెందుతూ ఉంటారు, వాపస్ ఎవ్వరూ వెళ్ళలేరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్వచింతనలో మరియు చదువులో మునిగి ఆనందంగా ఉండాలి, ఇతరులను చూడరాదు. ఎవరైనా మంచిగా మాట్లాడడం లేదు అంటే ఒక చెవితో విని ఇంకొక చెవి నుండి వదిలేయాలి, అలిగి చదువును వదిలేయరాదు. సెకండ్ పాయింట్, జీవించి ఉన్నప్పుడే సర్వము దానం చేసి వాటిపై మమకారాన్ని తుంచివేయాలి. పూర్తిగా వీలునామా చేసి నిమిత్తంగా ఉండి తేలికగా ఉండాలి. దేహి అభిమానులుగా అయ్యి సర్వదైవీ గుణాలను ధారణ చేయాలి. వరదానం, భిన్నత్వాన్ని నిర్మూలించి ఏకతను తీసుకొచ్చే సత్యమైన సేవాధారీ భవ. బ్రాహ్మణ పరివారం యొక్క విశేషత అనేక మంది ఉన్నా ఒకటిగానే ఉండడం. మీ ఐకమత్యము ద్వారానే మొత్తం విశ్వంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యం యొక్క స్థాపన జరుగుతుంది. అందువలన ప్రత్యేకమైన అటెన్షన్ ఉంచి భిన్నతను నిర్మూలించండి, ఏకతను తీసుకురండి. అప్పుడే సత్యమైన సేవాదారులు అని అంటారు. స్వయం పట్ల సేవాధారి కాదు, సేవ పట్ల ఉంటారు. స్వయానిదంతా సేవ కొరకు స్వాహా చేస్తారు. ఎలాగైతే సాకార బ్రహ్మబాబా సేవలో ఎముక ఎముకలను కూడా స్వాహా చేశారో అలా మీ ప్రతి కర్మేంద్రియం ద్వారా సేవ జరుగుతూ ఉండాలి. స్లోగన్: పరమాత్మ ప్రేమలో లీనమైపోతే దుఃఖాల ప్రపంచాన్ని మర్చిపోతారు. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా బిజీగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సదా కంబైన్డ్గా ఉండే వారము కంబైన్డ్గా ఉన్నాము మరియు కంబైన్డ్గా ఉంటాము అని స్మృతిలో ఉంచుకోండి. అనేక సార్లు కంబైన్డ్ స్వరూపంగా అయిన వారిని వేరు చేసేందుకు ఎవ్వరికీ శక్తి లేదు. ప్రేమకు గుర్తు కంబైన్డ్గా కలిసి ఉండడం. ఇది ఆత్మ మరియు పరమాత్మల తోడు. పరమాత్మ ఎక్కడైనా తోడు నిభాయిస్తారు. అంతేకాక ప్రతి ఒక్కరితో కంబైన్డ్ రూపము ద్వారా ప్రీతి యొక్క రీతిని నిభాయిస్తారు. ఓం శాంతి.